Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జూలై నెలలో ఎవరైతే పెన్షన్లు తీసుకోబోతున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించి మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మనకు స్పోర్ట్స్ ఆప్షన్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ స్పోర్ట్స్ ఆప్షన్ ద్వారా ఎవరైతే పెన్షన్దారుడు మరణించి ఉంటే కనుక సో తమ యొక్క భార్య ఏదైతే ఎవరైతే ఉన్నారో వారికి ఈ పెన్షన్ అనేది పొందే విధంగా ఏర్పాటైతే చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఎవరైనా ఈ విధంగా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో సో వారికి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేటు, అలాగే వారికి సంబంధించినటువంటి రేషన్ కార్డ్ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయాలి. సో సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క ఏదైతే మీ యొక్క భర్త పెన్షన్ ఉంటుందో ఆ పెన్షన్ అనేది భార్యకు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక మనకు రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే ఏపీలో పెన్షన్లు పొందేవారు ఎవరైతే ఉన్నారో సో మనకి ఏంటంటే కొంతమంది వీరిలో పెన్షన్ అనేది ప్రతి నెల ఒకటవ తేదీన పొందుతారు కాబట్టి సో వారు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వారు ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్లు తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే ప్లేస్ చేంజ్ అయ్యి ఉన్నారో అంటే గమ్యస్థాన గమ్యస్థానానికి వెళ్ళి వాళ్ళు అయితే ఉంటున్నారు. సో మనకు ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఆప్షన్ అనేది యూస్ అవుతుంది, పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అండి. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు పెన్షన్ అనేది మీరు ఇప్పుడు ఎక్కడైతే గమ్యస్థానం ఇప్పుడు మీరు ఎక్కడైతే స్టే చేస్తున్నారో అక్కడికి ఈ పెన్షన్ అనేది మార్చుకోవచ్చు. ఈ పెన్షన్ మార్చుకోవాలంటే తప్పనిసరిగా ఇప్పుడు మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి సో ఇప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఆ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేస్తే కనుక మీకు పెన్షన్ అనేది యథావిధిగా అయితే మారుతుంది. అలాగే మనకు ఏదైతే జూలై నెలలో మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అంటే కొత్తగా పెన్షన్లకు సంబంధించి చాలామంది వెయిట్ చేస్తున్న సంగతి తెలిసిన విషయమే. అయితే కొత్తగా ఎవరైతే పెన్షన్లకు సంబంధించి వెయిట్ చేస్తున్నారో వీరందరికీ సంబంధించి అతి త్వరలోనే పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. అయితే ఈ పెన్షన్లు అనేవి మనకు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా అయితే ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఏంటంటే పెన్షన్దారుల్లో చాలామంది ఈ విధంగా తప్పుడు ద్వారాలో ఈ విధంగా పెన్షన్లు పొంది సో చాలామంది తీసుకుంటున్నారని గుర్తించారు ప్రభుత్వము. అయితే అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు పెన్షన్ పేర్లని కంప్లీట్గా రిమూవ్ చేసేసారు. ఇప్పుడు ఏంటంటే మనకు కొత్తలో కొత్తగా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా పెన్షన్లు అనేది త్వరలో అయితే విడుదల చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.